అందరికీ హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చూపించబోయే రెసిపీ Masala Puri, అలాగే కాంబినేషన్గా బఠానీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అలాగే మనం ఎన్ని పూరీలు చేసుకున్నా కూడా ప్రతి Puri పొంగేలాగా ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీని కాంబినేషన్ కర్రీ కూడా చాలా సింపుల్, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా Masala Puri చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది. అలాగే మనమైనా ఎప్పుడైనా ఇంట్లో ఈజీగా ఆయిల్ పీల్చకుండా చే
చిల్లీ ఫ్లేక్స్ ఈ టేస్ట్ బాగుంటాయి అన్నమాట. Masala Puri కదా. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొంచెం ఇంగు పొడి అండి. ఇంగు పొడి వేస్తే ఈ Masala Puri చాలా బాగుంటుంది అనమాట. పావు టీ స్పూన్ ఇది గరం మసాలా అండి. దీంట్లోనే ధనియాలు, జీలకర్ర అన్నీ వేసాను. కాస్తంత కొంచెం సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. చిన్న అల్లం ముక్క అండి. మనకు Masala Puri కదా, ఇలా దంచి వేసుకుంటే బాగుంటుంది. రెండు పచ్చిమిర్చి ఇలా తుంచి వేస్తున్నాను. సాల్ట్ అనమాట. మనకి గోధుమ పిండికి సరిపడా సాల్ట్ ఒకేసారి వేసేసుకుంటున్నాం. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర. ఇప్పుడు ఇవి మనం దంచుకొని గోధుమ పిండిలో వేసేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట మసాలా పూరికి. మరీ మెత్తగా కాకపోయినా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. చూసారు కదా, ఇలా దంచుకుంటే సరిపోతుంది. మనం దంచి పెట్టుకున్న ఈ సాల్ట్, జీలకర్ర, పచ్చిమిర్చి కూడా వేసి ఇలా ఒకసారి కలిపేయాలన్నమాట. మరి పచ్చిమిర్చి ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మనకి కర్రీలో కూడా ఉంటుంది కదా, మళ్ళీ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే తినలేరు. జస్ట్ అలా రెండు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కూడా వేసాం కాబట్టి Masala Puri చాలా బాగుండిద్ది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి Masala Puri. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనం చపాతీ పిండి, Puri పిండి ఎలా కలుపుకుంటామో సాఫ్ట్గా అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం ఇలా వాటర్ వేసుకుంటా కలుపుకోండి. ఇది నేను గోధుమ పిండి ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. గోధుమలు తీసుకొచ్చి కడిగి ఎండబెట్టి మిల్లు పట్టించాను. ఒకేసారి ఎక్కువ పోసుకోకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ వాటరు కలుపుకోవాలన్నమాట. చిటికెడు పసుపు కూడా వేసి ఇలా ముద్దలా కలిపి రెడీగా ఉంచుకోవాలి. బాగా నానిద్ది అనమాట. ఇది పక్కన పెట్టేసుకొని Puri కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. మూడు పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. Puri కర్రీ ప్రిపేర్ చేద్దాము. త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఇలా ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇలా చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేశానండి, బాగుండిద్ది అనమాట ఫ్లేవరు. అలాగే మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసాను. ఇవి కూడా ఒకసారి కలిపేసుకొని ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటాయి అన్నమాట అల్లం ముక్కలు. అవి కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. Puri కర్రీలోకి ఇలా ఆనియన్స్ వేసుకుంటే ఎక్కువ బాగుంటుంది అనమాట. ఇవి ఒకసారి కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి కదా. అలాగే పసుపు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే సాల్టు. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఈ ఆనియన్స్ ఫ్రై అయిన దాకా ఉంచుకుందాము. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఆనియన్ కొంచెం అలా మెత్తబడితే Puri కర్రీకి బాగుంటుంది అనమాట. మనకు ఆనియన్స్ కొంచెం మెత్తబడిన తర్వాత ఇలా పచ్చి బఠానీ వేసుకుందాము. పచ్చి బఠానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మీకు ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనకు ఆనియన్స్ పచ్చి బఠానీ ఇలా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా రెండు మూడు సార్లు కలుపుతూ ఉండండి. తర్వాత మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంప వేసుకోవాలి. నేను ఉడకబెట్టి ఉంచానన్నమాట. మీకు ఇష్టం లేకపోతే బంగాళదుంపలు స్కిప్ చేయొచ్చు. ఒకవేళ మీకు పచ్చి బఠానీ అందుబాటులో లేకపోతే కాబూలీ శనగలు కూడా నానబెట్టుకొని కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చిన తర్వాత వేసుకోండి. మనకి ఆనియన్స్ చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. హోటల్ స్టైల్ Puri కర్రీ లాగా నేను రెండు బంగాళదుంపలు ఉడకబెట్టి ఇలా సన్న సన్నగా కట్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. Puri కర్రీ ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి. ఆనియన్స్ బంగాళదుంప కాకుండా ఇలా పచ్చి బఠానీలు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసుకుంటే బాగుండిద్ది. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసి రెండు మూడు నిమిషాలు ఉంచేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం, మనకి గ్రేవీ లాగా వస్తుంది.
ఇందాక మనం ఆనియన్స్ వేగటానికి సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. గ్రేవీ అనేది దగ్గర పడుతుంది అనమాట.
మనకి Puri కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది. మనకి ఇంట్లోనే ఇలా పచ్చి బఠానీ, బంగాళదుంప, ఆనియన్స్ అన్నీ వేసుకొని హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. కావాలంటే మీరు ఈ స్టేజీలో ఒక స్పూన్ శనగపిండి వాటర్లో కలిపేసైనా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. గ్రేవీ చూసారు కదా, మనకి చిక్కగానే ఉంది. ఒక్కోసారి వాటర్ ఎక్కువ అనిపిస్తే అలా శనగపిండి ఒక స్పూన్లో కలిపి వేయండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీలు సిద్ధం చేసుకుందాం. మనకు పిండి నానిపోయింది, Puri కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పూరీలు ప్రిపేర్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని కొంచెం ఇలా పిండి వేసుకొని Puri చేసుకుందాం. పిండి మరీ ఎక్కువ వేసుకోమాకండి, మనకు ఆయిల్ అనేది అడుగున వేస్ట్ అయిపోద్ది అనమాట. కొంచెం ఇలా వేసుకొని మీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. Puri అనేది మరీ పెద్ద సైజు అయితే మనకి పొంగదనమాట. ఇలా చిన్న సైజు రౌండ్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. మిగతాయి కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ పూరికి బాగా హీట్ ఎక్కువ ఉండాలన్నమాట, అప్పుడే మనకు పూరీలు బాగా పొంగుతాయి. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే Puri అనేది చక్కగా పొంగుతుంది. మనకి కలర్లో ఉంటే చల్లారిన తర్వాత కూడా దగ్గరకు రాకుండా ఉంటుంది అనమాట Puri. ఆయిల్ కూడా అస్సలు పీల్చదండి ఈ మసాలా పూరికి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. చూసారు కదా, మనకి Masala Puri రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే Masala Puri తప్పకుండా మీరు ట్రై చేయండి.
అయితే గ్లామర్ ముద్ర మాత్రం ఉపయోగపడలేదు. బ్లాక్ బస్టర్ టిల్లు స్క్వేర్ లో కూడా మెరిసిన సక్సెస్.